నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే తెలంగాణలో ఈసారి లోక్సభ ఎన్నికలు కీలకంగా మారనున్నాయి. ఇప్పటికే అధికార విపక్ష పార్టీ నేతలు ఎన్నికల ప్రచారంలో మునిగిపోయారు. ఈ నేపథ్యంలో ఓటింగ్కు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేక దృష్టి సారించింది. గత ఎన్నికల్లో కొన్ని నియోజకవర్గాల్లో తక్కువ శాతం పోలింగ్ నమోదైంది. దీంతో ఆయా నియోజకవర్గాల్లో పోలింగ్ శాతాన్ని పెంచేందుకు ఈసీ చర్యలు చేపట్టింది. దేశవ్యాప్తంగా చూసుకుంటే యాభై పార్లమెంటు నియోజకవర్గాల్లో తక్కువ శాతం ఓటింగ్ నమోదవుతున్నట్టు గుర్తించింది. తెలంగాణలో ముఖ్యంగా నాలుగు జిల్లాల్లో తక్కువగా ఓటింగ్ శాతం నమోదవుతుంది. ఆయా జిల్లాల్లో ఎన్నికల అధికారులతో సిఈసి రాజీవ్ కుమార్ భేటీ అయ్యారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరిలో నలభై తొమ్మిది శాతం, సికింద్రాబాద్లో నలభై ఆరు శాతం, హైదరాబాద్లో నలభై నాలుగు శాతం, చేవెళ్లలో యాభై మూడు శాతం మాత్రమే పోలింగ్ నమోదైంది. అందుకే ఈ నియోజకవర్గాలపైన స్పెషల్ ఫోకస్ పెట్టింది ఈసీ. కోటి మందికి పైగా జనాభా ఉన్న హైదరాబాద్లో తక్కువగా ఓటింగ్ నమోదు కావడంపై ఎన్నికల సంఘం ఆందోళన వ్యక్తం చేసింది. ఇందుకోసం ఓటర్లకు రవాణా సౌకర్యం కల్పించాలని ఈసీ అధికారులను ఆదేశించింది. అలాగే ఓటు హక్కు వినియోగంపైన రెసిడెన్సీ వెల్ఫేర్ అసోసియేషన్లు, కాలనీ సంఘాలతో కార్యక్రమాలు నిర్వహించాలని సూచించింది. ఇంకా పలు కార్యక్రమాలు చేపట్టి ఓటర్లలో చైతన్యం పెంచాలని సూచనలు చేసింది. యువత ప్రభావం ఈసారి ఎన్నికలపైన విప్లవాత్మకమైన మార్పుకి నాంది పలుకుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రూరల్ ఏరియాల్లో పోలింగ్ శాతం ఎక్కువగా నమోదవుతుంది. కానీ హైదరాబాద్ నగరంలో మాత్రం తక్కువగా పోలింగ్ నమోదవుతుంది. ఓటు వేయడం ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి అందరూ ఓటు హక్కు తప్పకుండా వినియోగించుకోవాలన్న ఉద్దేశంతో పోలింగ్ నాడు సెలవు ప్రకటించారు. అయినా సరే నగరవాసులు ఓటు వేసేందుకు ఆసక్తి చూపటం లేదు. పోలింగ్ జరిగే రోజు పోలింగ్ కేంద్రాలతో పాటు రోడ్లన్నీ ఖాళీగానే ఉంటున్నాయి. ఓటు వేయడానికి అంతా ఆసక్తి చూపటం లేదు. అక్షరాస్యత తక్కువగా ఉండే పల్లె ప్రాంతాల్లో ప్రజలు ఎన్నికలను పండుగలా భావించి పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్తుంటే ఓటు విలువ తెలిసిన నగరవాసులు మాత్రం ఇంట్లో కూర్చుని కాలక్షేపం చేస్తున్నారు. అభివృద్ధి, అక్షరాస్యత విలువల గురించి ఎన్నెన్నో లెక్చర్లు ఇస్తుంటారు నగరవాసులు. పోలింగ్ రోజు మాత్రం ఓటు హక్కును వినియోగించుకోకపోవడం దారుణం అంటున్నారు ప్రజాస్వామ్యవాదులు. ఓటర్ గుర్తింపు కార్డులున్నా ఓటర్ జాబితాలో పేరు లేకపోవటం, దరఖాస్తు చేసుకున్న ఓటు ఇవ్వకపోవడం, అలాగే ఓళ్లల్లో ఓటు ఉన్నా డూప్లికేటింగ్ ఎక్కువగా ఉండటం వల్ల ఓటు వేయడం లేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర సగటు కంటే తక్కువ పోలింగ్ నమోదైన నియోజకవర్గాల్లో ఓటరు చైతన్యానికి ప్రత్యేక చర్యలు చేపట్టాలని రాష్ట్ర ఎన్నికల అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ జాబితాలో ఉన్న ఇరవై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇరవై నాలుగు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఉన్నాయి. అలానే ఈ ఇరవై తొమ్మిది స్థానాల్లో ఇరవై ఐదు చోట్ల పోలింగ్ శాతం నలభై రెండు నుంచి యాభై తొమ్మిది శాతం మాత్రమే నమోదైంది. మరో నాలుగు నియోజకవర్గాల్లో అరవై నుంచి డెబ్బై మూడు శాతం ఓట్లు పోలయ్యాయి. ఆ ఎన్నికల్లో రాష్ట్ర సగటు పోలింగ్ శాతం డెబ్బై మూడు పాయింట్ మూడు ఏడు కాగా ఈ ఇరవై తొమ్మిది స్థానాలు మినహా మిగిలిన అన్నింటిలోనూ ఎనభై నుంచి తొంభై మూడు శాతం పోలింగ్ నమోదైంది. ఈ నేపథ్యంలో గ్రేటర్ పరిధిలోని ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో పది శాతం, మిగిలిన ఐదు స్థానాల్లో ఐదు శాతం పోలింగ్ పెంచాలన్న లక్ష్యాన్ని నిర్దేశించింది. ఈ క్రమంలో ఆ నియోజకవర్గాలపైన అధికారులు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. వీటి పరిధిలో I T ఉద్యోగులు, కార్మికులు సంఖ్య ఎక్కువగా ఉన్నట్టు గుర్తించారు. పోలింగ్ తేదీ రోజు విధిగా సెలవును అమలు చేయాలని ఎన్నికల సంఘం కార్మిక శాఖను కోరింది. మొత్తం మీద ఈసారి తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ పెరిగే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.